బాలీవుడ్, సౌత్ Nti Sara Arjun ముంబైలోని తన పన్నెండు కోట్ల రూపాయలు లగ్జరీ ఫ్లాట్లో నివసిస్తోంది. అంధేరి వెస్ట్లో ఉన్న ఈ ఫ్లాట్ విశేషాలు, ఆమె ఇంటిలోని ప్రత్యేకతలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ధురంధర్ స్టార్గా ఆమె ప్రయాణం కూడా ఆసక్తికరం. బాలీవుడ్, సౌత్ సినిమాల్లో గుర్తింపు పొందిన Sara Arjun ముంబై అంధేరి వెస్ట్లోని ఓ ప్రీమియం లగ్జరీ ఫ్లాట్లో నివసిస్తోంది. దీని విలువ రూ. ఎనిమిది నుంచి పన్నెండు కోట్ల మధ్య ఉంటుంది. Sara Arjun ముంబై పశ్చిమ శివార్లలోని అంధేరి వెస్ట్లో నివసిస్తోంది. నటులు, దర్శకులు, నిర్మాతలకు ఇది సరైన చిరునామా. లోఖండ్వాలా, వెర్సోవా, జుహుకు మంచి యాక్సెస్ ఉంది. అంధేరి వెస్ట్ ఇప్పుడు పెద్ద ఎంటర్టైన్మెంట్, రియల్ ఎస్టేట్ హబ్గా మారింది. యష్ రాజ్ స్టూడియోస్, బాలాజీ లాంటి ప్రధాన స్టూడియోలకు దగ్గరగా ఉన్న ఓ సురక్షిత అపార్ట్మెంట్లో సారా ఉంటోంది. దీని విలువ పన్నెండు కోట్లు అని సమాచారం. ఈ ఫ్లాట్ను కరోనా సమయంలో కొన్నారు. ఆమె తండ్రి రాజ్ అర్జున్ స్వయంగా గోడలకు పెయింట్ వేశారు. డాన్స్ బహుమతులు, పుస్తకాలతో నిండిన షెల్ఫ్లు, బాల్కనీలో రీడింగ్ కార్నర్ ఉన్నాయి. ఆమె గది తన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. పాస్టెల్ రంగు గోడలు, చక్కని స్టడీ ఏరియా, ఇష్టమైన సినిమా పోస్టర్లు, డ్యాన్స్ కోసం ఓ చిన్న స్థలం ఉన్నాయి. ఇది ఆమె ఆశయాన్ని నిశ్శబ్దంగా చెబుతుంది. ఇంట్లో అనవసరమైన అలంకరణలు, మార్బుల్ గ్లోస్ లాంటివి లేవు. లివింగ్ ఏరియాలో హార్డ్వుడ్ ఫ్లోరింగ్ ఉంది. సహజమైన వెలుతురు గదిని పెద్దదిగా కనిపించేలా చేస్తుంది. సారా గది ఇంటికి ప్రాణం లాంటిది. ఆమె బహుమతులు, పుస్తకాలు షెల్ఫ్ల నిండా ఉన్నాయి. చదువు, సినిమాను బ్యాలెన్స్ చేయాలన్న తల్లి మాటలకు ఇది నిదర్శనం. ఇల్లు ప్రదర్శన కోసం కాకుండా నివాసం కోసం కట్టినట్టుంది. Sara Arjun చైల్డ్ ఆర్టిస్ట్గా ఆరు ఏళ్ల వయసు నుంచి నటిస్తోంది. ఇప్పుడు ఆమెకి ప్రధాన నటిగా అవకాశాలు వస్తున్నాయి. పొన్నియన్ సెల్వన్ చిత్రంలో మెరిసింది. ఇప్పుడు రణ్వీర్ సింగ్ ధురంధర్ చిత్రంతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది. Sara Arjun లగ్జరీ ఫ్లాట్ ఆమె వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. చైల్డ్ ఆర్టిస్ట్ నుండి స్టార్గా ఎదిగిన ఆమె ప్రయాణం ఎందరికో స్ఫూర్తిదాయకం. ఆమె భవిష్యత్ ప్రాజెక్టుల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.